Hi everyone, welcome to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటూ ఉన్నాను. సో అందరికీ తెలుసు కదా అన్న మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది అని చెప్పి. సో ఆ శుభవార్త విన్నాక ఇంటి దేవుడిని దర్శనం చేసుకోవాలి కదా. సో అందుకోసం ఇంటి నుంచి బయలుదేరుతూ ఉన్నాం అనమాట. నేను, అమ్మ, నాన్న, అక్క, అలానే ఆర్వి కూడా. సో నలుగురం కలిసి వెళ్తూ ఉన్నాము. సో కదిరి నరసింహస్వామికి. సో అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు వచ్చి నరసింహస్వామి అనమాట. సో అక్కడికైతే వెళ్తూ ఉన్నాము ఇప్పుడు. ఎంగేజ్మెంట్ కంటే ముందు సో ఫిక్స్ అనుకుంటూనే ఇంకా ఇంటి దేవునికి దర్శనం చేసుకుంటే మంచిది అని చెప్పి సో అక్కడికైతే వెళ్ళాము. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది ఎంట్రన్స్ అండి. పాట కూడా ఉంది కదా పవన్ కళ్యాణ్ గారిది, కాటమరాయుడా కదిరి నరసింహుడా అని చెప్పి. సో ఆ టెంపుల్కి అయితే ఇప్పుడు మేము వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు kadiri Narasimhaswamy temple. So ఆర్వీతో ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి రావడం. ఇంకా లోపలికైతే వచ్చేసాము. సో చూసారా, ఇది లోపల ఎంట్రన్స్ స్వామివారి టెంపుల్. సో ఇంకా లోపలికైతే అలా ఉండదు కదా, అక్కడ వరకే షూట్ చేశాను. సో దర్శనం చేసుకొని వచ్చేసాం కూడా మేము. సో బాగా దర్శనం జరిగింది. అసలు 5 మినిట్స్లో అయిపోయింది. అసలు వెయిట్ చేయాలేమో అనుకున్నాం కానీ బాగా జరిగింది నిజంగా. 5 మినిట్స్లో అయిపోయింది దర్శనము. అది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా అదే ఇక్కడ నేను షేర్ చేస్తూ ఉన్నా. ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. టెంపుల్స్కి వెళ్ళాము అంటే పులిహోర ఇష్టపడతాను అనమాట నేను. సో ఉందేమో అనుకుంటే ఆ టైంకి అయిపోయింది. సో మార్నింగ్ ఒక్కటే ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. మేము వెళ్ళింది 12 o'clockకి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ లడ్డూ డిస్కషన్ జరుగుతుందనమాట, ఎన్ని తీసుకోవాలి అని చెప్పి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆర్వి పాపతో ఫస్ట్ టైం కదిరి నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చింది. సో అసలు ఒక 5 మినిట్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయింది, ఫ్రీ దర్శనమే. సో ఫస్ట్ టైం ఫుల్ ఉంటారేమో, సో ఏదైనా తెలిసిన వాళ్ళది మాట్లాడాలనుకున్నాం కానీ ఫ్రీ దర్శనంలోనే ఒక 5 మినిట్స్లోనే మా దర్శనం అయిపోయింది. ఆర్వి విచిత్రంగా చూస్తాను అనమాట బొట్టుల కల్లా.
భలే పెట్టినారు కదన్నా.
బొట్లు చూసా అండి. సో ఇక్కడ నుంచి మేము లంచ్ చేసేసుకొని ఇంకా పుట్టపర్తికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు టెంపుల్కి వచ్చింది కూడా అన్న మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది. సో దానికోసం అయితే వచ్చాము. ఫస్ట్ దర్శనం చేసుకోవాలి ఇంటి దేవుడిని అని చెప్పి. అమ్మ వాళ్ళకి ఇంటి దేవుడు వచ్చి కదిరి నరసింహస్వామి. అందుకోసం ఇంకా గుడ్ న్యూస్ కదా ఇది, అందుకని ఫస్ట్ దేవుని దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే మంచిది అని అక్కడికి వచ్చాము.
ఇంకా వచ్చాక ఫోటో సెక్షన్ జరగాలి కదా, ఇక్కడ అది జరుగుతుంది అనమాట. ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. ఫోటో సెక్షన్ అలా కంప్లీట్ అయిపోయాక ఇంకా ముందర ఏదో ఒకటి పెట్టింటారు కదా, ఇంకా పిల్ల ఉన్నాక ఏదో ఒకటి తీసుకోవాలి అన్నట్టు ఇంకా వాళ్ళ పెద్దమ్మ తీసుకెళ్ళింది అనమాట. ఏదైనా తీసుకుందాం అని చెప్పి, ఏం తీసుకుంటావు అసలు బొమ్మలు ఎక్కువైపోయినాయి అంటే అది బబుల్స్ వచ్చేది తీసుకుంది. ఏం తీసుకోలేదులే ఇంకా, ఎందుకంటే వెంటనే పుట్టపర్తికి వెళ్ళాలనే ప్లాన్ ఉంది కాబట్టి. సో లంచ్కి ఇంకా హోటల్కి అయితే వెళ్ళిపోయాము. మా చిన్నప్పటి నుంచి ఈ హోటల్కి ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరు తీసుకొని వస్తారనమాట. ఈసారి మా నాన్న తీసుకొని వచ్చాడు. So Annapurna hotel famous, veg తినాలి అనుకున్న వాళ్ళు ఇలా హోటల్కి వెళ్తే అక్కడ బాగుంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి లంచ్ చేసేసుకొని మేము పుట్టపర్తికి కూడా వెళ్ళి వచ్చేసాము. వచ్చే టైంకి 6 o'clock అయిపోయింది. సో ఇంకా అలా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం కాఫీ తాగేసి అమ్మ మరీ శారీస్ తీసుకోవాలి అందనమాట. సో అందుకోసం ఇప్పుడు మరీ వెళ్తూ ఉన్నాను. యాక్చువల్గా కదిర్లోనే షాపింగ్ చేయాలి అనుకున్నాము, బట్ అక్కడ కుదరలేదనమాట. ఎందుకంటే వెంటనే మరి పుట్టపర్తికి వెళ్ళే ప్లాన్ ఉండింది కాబట్టి. సో అటు నుంచి అటే పుట్టపర్తికి వెళ్ళాము. సో అందుకోసం మేము షాపింగ్ చేయలేకపోయాము ఆ రోజు. అమ్మ ఇంకా సారీ ఎక్కడైనా చూసొద్దాం అని చెప్పేసి అంటే ఇంకా ఆర్వి వెంటబడింది అనమాట, వాళ్ళ పెద్దమ్మ వెంట. ఇంకా అందుకోసం నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఎలాగో వాళ్ళు టైర్డ్ అయిపోయారు. సో నేను వెళ్తే ఇంక కొంచెం అలా రిలీఫ్ వస్తుంది అని చెప్పేసి వెళ్ళాము. సో ఇక్కడ ఆల్రెడీ తెలుసు కదా, నేను చాలా వ్లాగ్స్లో షేర్ చేశాను. సో శారీస్ ఇక్కడే మగ్గాలు ఉంటాయి నేస్తారు అని చెప్పి. సో అక్కడికైతే వచ్చేసాము శారీస్ తీసుకుందామని చెప్పి. సో అక్కడ మాకేం పెద్దగా అంత అనిపించలేదు, అంటే తీసుకున్నాం శారీస్ అయితే. సో ఇక్కడ పెట్టారు కదా ఆ శారీ ఒకటిను ఇంకొక శారీ తీసుకున్నాం అనమాట. సో అమ్మకి మాకి సరిపోయేటి అక్కడ లేకుండా ఉంది, ఇంకా అక్కడికి ఇంకా అమ్మకి సెట్ అయిపోయింది వెళ్తూనే. ఇంకా అవి రెండు తీసేసుకొని మరి వచ్చేసామన్నమాట ఇంటికి. వేరే ఇండ్లకి తిరిగే ఓపిక కూడా లేకపోయింది అనమాట. సో ఇళ్ళలోనే పెట్టుకుంటారు మగ్గాల దగ్గర. సో వెళ్తూనే ఇంకా అవి రెండు నచ్చాయి, ఇంకా అవి తీసేసుకున్నాను అనమాట. శారీస్ తీసుకున్నాక అమ్మ ఈ కాంబినేషన్ బాగాలేదు అని చెప్పేసి నచ్చలేదు అంటుంది. ఇంకా ఫైనల్గా తీసేసుకున్నాం కాబట్టి ఎప్పుడో ఒకసారి కట్టేయమని చెప్పేసి అన్నా అనమాట.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take Shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
So Reliance ట్రెండ్స్కి అయితే వెళ్ళాము. సో టాప్స్ ఏమైనా కనిపిస్తే, అంటే ఇక్కడ ఆఫర్స్ పెడుతూ ఉంటారు కదా, ఇంకా వెళ్ళాము. జస్ట్ దుపట్టా కావాలి అని చెప్పేసి వెళ్ళాము. బట్ అక్కడ ఆఫర్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. బాగానే తీసుకున్నాము. తీసుకున్నంత వరకు టాప్స్, సో కుర్తీస్ అన్నీ ఆఫర్లో ఉన్నాయి. సో ఇంకా అక్కడ షాపింగ్ చేసేసుకొని మరి వచ్చేసామన్నమాట. ఎక్కువ నేనే తీసుకున్నాను. అక్క కోసం వెళ్ళాము. ఇంకా వెళ్ళాక ఇంకా ఏదో ఒకటి తీసుకోవాలి కదా, నచ్చింది. సో అలానే నేను కూడా షాపింగ్ చేసేసాను అనమాట. That's it for today's vlog అండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.